నిన్ను నువ్వు నీ టైంని వాడుకో. నీ టైంని ఎలా వాడుకోవాలంటే నీ టైం వేస్ట్ చేయొద్దు. ఆ 24 గంటల్ని వాడుకో. ఆ వాడుకునే విధానము 7, 8, 9 ఈ మూడు గురించి మీకు తెలుసా? 7 గంటలు, 8 గంటలు, 9 గంటలు, ఈ మూడు కలిపితే 24 గంటలు. ఈ 24 గంటలు నువ్వు ఎలా వాడుతున్నావు? నీ టైం నువ్వు వాడుకో. నీ టయాన్ని వేరే వాళ్ళు వాడుకుంటే నువ్వు లేబర్ అవుతావు. నీ టైం నువ్వు వాడుకుంటే లీడర్ అవుతావు. నీ టైం, నీ మైండ్, నీ టాలెంట్, ఈ మూడు నీవు వాడుకో. ఈ మూడు వేరే వాళ్ళు వాడుకుంటే వాళ్ళు లీడర్స్ అవుతారు, కానీ నీవు లేబర్ అవుతావు. 7 గంటలు, 7 గంటలు పడుకో. 7కి తక్కువ పడుకుంటే ఆరోగ్యం సరిగా ఉండదు, నీ ఆరోగ్యం చెడిపోతుంది. 7 గంటలు నిద్ర ఖచ్చితంగా పోవాలి. 7 గంటలు నిద్రపో. 7 గంటల్లోన నువ్వు నిద్రపోకుండా ఉంటే నీ ఆరోగ్యం ఖచ్చితంగా చెడిపోతుంది, ఎవరైనా కానీ. 8 గంటలు, ఈ 8 గంటలు నువ్వు దీన్నే బాగా చూసుకోవాల్సి ఉన్నది. ఈ 8 గంటలు కష్టపడి పని చేయి. 8 గంటలు పని చేస్తే చాలు, నువ్వు నిలదొక్కుకోవడానికి కానీ, కోలుకోవడానికి కానీ, సంపాదించడానికి కానీ, చదువుకోవడానికైనా కానీ, నీ జాబ్ చేసేదానికి కానీ, జాబ్ చేసిన తర్వాత మళ్ళీ నువ్వు పైకి ఎదగడానికైనా కానీ ఈ 8 గంటలు బాగా కష్టపడు. ఈ 8 గంటలు నువ్వు ఎంత కష్టపడతావో నీకు అంత ఫలితం దక్కుతుంది. 8 గంటలు నువ్వు వృధా చేసి ఎప్పటికీ పడుకొని అల్లరి తిరుక్కుంటూ ఉంటివనుకో, నీ జీవితంలో నువ్వు బాగుపడలేవు. నువ్వు 24 గంటలు పని చేయాల్సిన అవసరం లేదు. కనీసం 8 గంటలు, ఖచ్చితంగా 8 గంటలు పని చేయి, నీ లైఫే మారిపోతుంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, ఒక టీచర్ కానీ, ఒక జాబ్ చేసే మనిషి కానీ, ఒక పని చేసుకునేవాడు అయినా కానీ 8 గంటల్లో కష్టపడితే చాలు. ఈ 8 గంటలు అల్లరి తిరక్కోకుండా, టైం వేస్ట్ చేయకుండా ఈ 8 గంటలు బాగా కష్టపడు.
మేము యూత్ కొంచెం తిరగాలనుకుంటే మేము మీలాగా ఉండలేమంటారు కదా, మిమ్మల్ని ఎవరు తిరగద్దు అన్నారు. తిరుగు, కానీ ఈ 8 గంటలు ఖచ్చితంగా పనిచేయి. నువ్వు తిరగడానికి ఇంకా 9 గంటలు ఉంటుంది, నువ్వు ఎంజాయ్ చేయడానికి 9 గంటలు ఉంటుంది. ఈ 9 గంటలు ఎంజాయ్ చేయి, నిన్ను ఎవడు వద్దన్నాడు. ఈ 9 గంటలు ఎంజాయ్ పెట్టుకొని నువ్వు 8 గంటలు కూడా ఎంజాయ్ చేస్తానంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కోలుకోలేవు. నీ జీవితంలో కోలుకోవాలంటే ఆ 8 గంటలు బాగా కష్టపడి చేయాలి. ఏం పనైనా కానీ, చదువు కానీ, ఉద్యోగం కానీ, ఒక పని కానీ, ఆ 8 గంటలు ఖచ్చితంగా కష్టపడి పని చేయి. నువ్వు ఎలా పైకి రావో చూడు. 9 గంటలు ఎంజాయ్ ఉంటుంది, చెయ్యి ఎంజాయ్. కానీ ఎంజాయ్ చేస్తే నీ జీవితమే అల్లరిపాలు కాకూడదు. దానికి ఒక లిమిట్గా చెయ్యి, ఒక లిమిట్ అనేది పెట్టుకో. ఎప్పుడూ ఎంజాయ్ చేసుకుంటుంటే నీ జీవితంలో నువ్వు ఏది వద్దికి రాదు, అన్నీ కోల్పోతావు. జీవితమే జీరో అవుతుంది, నీ జీవితమే కోల్పోతావు. ఒక లిమిట్గా చేయి ఎంజాయ్. 9 గంటల టైం ఉంటుంది. ఆ 9 గంటల్లో ఒక లిమిట్గా ఎంజాయ్ చేసి మిగతా టైం బాగా కష్టపడు. 7 గంటలు నిద్ర, రాత్రి 7 గంటలు నిద్రపో. మిగతా టైంలో నువ్వు ఎంత కష్టపడి పని చేస్తావో అంత పైకి వస్తావు. ప్రపంచంలోనే నెంబర్ 1గా ఎదుగుతావు. ఈ 8 గంటలు బాగా కష్టపడి నీ జీవితం కష్టపడి పనిచేస్తే ప్రపంచమే నీ చేతిలో ఉంటుంది. ఈ 8 గంటలు నువ్వు వేస్ట్ కాకుండా పనిచేస్తే ప్రపంచమే నీ చేతిలో ఉంటుంది. 9 గంటలు ఎంజాయ్ చేయి, 8 గంటలు మాత్రం పని చేయి, ప్రపంచమే నీ చేతిలో ఉంటుంది. దీన్ని గుర్తుంచుకో.